Hi friends, welcome to S S Mathura Collection. ఈరోజు కలెక్షన్లో వన్ గ్రామ్ పట్టు శారీస్ అండి. చూడండి, ఈ పట్టు శారీ షైనింగ్ కానీ అసలు చూడండి, ఇది పెద్ద వెయిట్ కూడా లేదండి. కాంజీవరం పట్టు, ఈ షైనింగు కలర్ కాంబినేషను చాలా బాగుందండి. చూడండి, శారీ వ్యూ అంతా ఇదే విధంగా ఉంటుందండి. ఇది పళ్ళు, ఇది క్లాత్ కూడా చూసుకోండి, చాలా స్మూత్, మనకి నిగుడుకున్నట్టు అట్లా ఏం లేదండి. పళ్ళు, బ్లౌజ్ వచ్చి బ్రోకెట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చూసుకోండి. మనకి వీటిల్లో కలర్స్ కూడా ఉన్నాయండి. శారీ అంతా చూడండి, ఒక దగ్గరికి పెట్టు. శారీ బార్డర్ కానీ అంతా చాలా బాగుందండి. మా ఛానల్ ఎవరన్నా చూస్తున్న వాళ్ళు కలర్స్, వీటిలో కలర్స్ అండి, ఫోర్ కలర్స్ అండి. ఈ మొత్తం సిక్స్ కలర్స్ అండి, కానీ టూ కలర్స్ నేను పెట్టక ముందు అయిపోయినాయండి. చూడండి, ఇది కాస్ట్ కూడా ఎంతో కాదండి, ఓన్లీ సెవెన్ ట్వంటీ రూపీస్ అండి. దీని కాస్ట్ కూడా దీని కాస్ట్ కూడా సెవెన్ ట్వంటీ రూపీస్ అండి. నెక్స్ట్ కలెక్షన్ కూడా చూపిస్తాను. సాటిన్ బార్డర్ శారీస్ అండి. దీనికి డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి. ఈ బ్లౌజ్ కూడా చాలా పెద్దదండి. చూడండి, సీక్వెన్సీ లైన్స్ వచ్చి డిజైనర్ బ్లౌజు సాటిన్లో వస్తుందండి. వీటిల్లో కలర్స్ అండి. మనకి సేమ్ ఇక్కడ చూడండి, ఈ కలర్స్ మాత్రం ఉంటాయండి. చూడండి కలర్స్, వీటిలో కలర్స్ అండి. వీటి కాస్ట్ కూడా ఫైవ్ ఫిఫ్టీ అండి.